మంగళవారం రంగశాయిపేట్ జి.ఎం కన్వెన్షన్ లో వరంగల్ జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో రైతు ఉత్పత్తిదారుల మేళా ప్రారంభించారు. ఈ మేళా ఈ రోజు అనగా ఇరవై ఐదవ తారీఖు నుంచి ఇరవై ఏడవ తారీఖు వరకు జరుగుతుంది అని, రైతులు మరియు రైతు ఉత్పత్తి సంఘాలు అందరూ ఈ మేళాను సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. రైతు యొక్క ఉత్పత్తిని పెంచటం మరియు పెరిగిన ఉత్పత్తికి అధిక రాబడి పొందుటకు తగిన సలహాలు, సూచనలు ఇవ్వటం ఈ మేళా యొక్క ముఖ్య ఉద్దేశమని తెలిపారు. ఆయిల్ ఫార్మా సాగుపై రైతులకు అవగాహన కల్పించటం మరియు ఆయిల్ ఫార్మా పంట దిగుబడితో వచ్చే లాభాలు ఆయిల్ ఫెడ్ కార్పొరేషన్ మరియు ఉద్యాన శాఖ ఆధ్వర్యంలో అవగాహన కల్పిస్తారు. ఎఫ్పిఓల ఏర్పాటు మరియు వాటి నిర్వహణ, ఉత్పత్తి, ప్రాసెసింగ్, మార్కెటింగ్ మరియు సాంకేతిక పరిజ్ఞాన వినియోగం తదితర అంశాలపై రైతులకు అవగాహన కల్పిస్తారు. ఈ మూడు రోజుల అవగాహన మేళాని రైతులు వినియోగించుకోవాలని ఈ సందర్భంగా జంగా రాఘవరెడ్డి కోరారు. రైతులు పండించిన పంటను సకాలంలో కొనుగోలు చేసేందుకు ఐకేపీ సెంటర్లను ఏర్పాటు చేసి రైతులకు మేలు చేస్తున్నదని ప్రతిపక్ష పార్టీలకు కనబడటం లేదా అని తెలంగాణ స్టేట్ ఆయిల్ ఫెడ్ చైర్మన్ జంగా రాఘవరెడ్డి ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ బస్వరాజ్ సారయ్య, కూడా చైర్మన్ వెంకట్రామరెడ్డి, వరంగల్ కలెక్టర్ సత్యశారదాదేవి తదితరులు పాల్గొన్నారు.